783వ నామం ప్రాణదాయై నమః. ప్రాణములను ఇచ్చునది అని అర్థం. మందులు ప్రాణాలను ఇస్తాయా? మందులు ప్రాణాలను ఇవ్వలేవు. మనం చనిపోయే ముందు ఎంత విలువైన మందులను ఎన్ని దేహంలోకి ఎక్కించినా ప్రాణశక్తి తిరిగి మన వైపుకే వాటిని తిప్పికొడుతుంది. ఈ దేహంలో నిరంతరం అసనములు అనసనములు అంటే ఆర్గానిక్ ఇనార్గానిక్ గాను, అనసనములు అసనములుగాను మారుతూ ఉంటాయి. అదే శాసన నసనే అభి అని పురుష సూక్తంలో ఉంటుంది కదా. నిరంతరం జరిగే మార్పుల వల్ల దేహం పెరుగుతుంది కానీ దేహి పెరగడు. దేహం పెరుగుతుంది కానీ దేహి పెరగడు. ఈ జీవి పుట్టినప్పటి నుండి పోయేంత వరకు కూడా పెరుగుదల తరుగుదల లేకుండా ఒక్కలాగే ఉంటాడు. ప్రాణ అపానాల మధ్య, అసన అనసనాల మధ్య జరిగే ద్విగతి స్పందనను ఆంగ్లంలో డబుల్ పల్సేషన్ అంటారు. ప్రాణశక్తిని ప్రాణాగ్ని అంటారు. ఆయుర్వేదంలో పాచకాగ్ని అంటే పచనం చేసేది, the fire of metabolism. రేచకాగ్ని అంటే బయటకు నెట్టేది, the fire of exertion అని ద్వంద్వ పదాలతో చెప్తూ ఉంటారు. అంగముల యందు నిహితం అంటే ఉంచబడిన దాన్ని అగ్ని అంటారు. గర్భంలో ఉన్న జీవిని మొట్టమొదటగా మేల్కొల్పింపచేసేది ఈ అగ్నియే. ఈ విధంగా మనలో పనిచేసే ప్రాణశక్తిని ఇచ్చేది అమ్మవారే కాబట్టి అమ్మవారు ప్రాణదా, ప్రాణాలను ఇచ్చునది అని ఈ నామానికి అర్థం. 784వ నామం ప్రాణరూపిణ్యై నమః. ప్రాణముల యొక్క రూపముగా ఉండునది. ఈ జీవదేహ సంబంధం ప్రాణాలతోనే సంధానం కావింపబడి ఉంటుంది. ప్రాణాలు తిన్నగా పనిచేస్తున్నంత వరకే జీవదేహ సంబంధం తిన్నగా ఉండి జీవి తన దేహంతో ఈ ప్రపంచంలో జీవిస్తాడు. లేకపోతే దేహాన్ని విడిచి తన దావను తాను పోతాడు. ప్రాణాలు ఐదుగా చెప్తారుగా, వీటినే పంచప్రాణాలు అంటారు. వీటినే పంచ వ్యాహృతులుగా ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము సమానంగా కూడా చెప్తారు. మొదటిదేమిటి? దేన్నైనా స్వీకరించే శక్తిని కానీ ఆకర్షించే శక్తిని కానీ ప్రాణము అంటారు.
రెండవది, దేన్నైనా వికర్షించే శక్తిని కానీ విసర్జించే శక్తిని కానీ అపానము అంటారు. స్వీకరించే శక్తి ఏమో ప్రాణము, విసర్జించే శక్తి ఏమో అపానము. శరీరం లోపలకు తిన్నగా వ్యాపింపగలిగే శక్తిని వ్యానము అంటారు. వి ప్లస్ ఆనం వ్యానము. శరీరం లోపలకు తిన్నగా వ్యాపింపగలిగే శక్తిని వ్యానము అంటారు. శరీరం నుండి బయటకు పనిచేసే శక్తిని ఉదానం అంటారు. బయట వాటికి శరీరం లోపల వాటికి మధ్య సమన్వయాన్ని కలిగి తిన్నగా నిలబడేటట్లు చేసే శక్తిని సమానము అంటారు. ఈ విధమైన 5 రకాల ప్రాణశక్తుల రూపంలోనూ మనలో అమ్మవారు ఉండి మనలను తిన్నగా నడిపిస్తుందన్నమాట. అంటే ప్రతి జీవిలోనూ ప్రాణరూపముగా ఉండునది అని ఈ నామానికి అర్థం. 785వ నామం మార్తాండ భైరవారాధ్యాయై నమః. మార్తాండ భైరవ అంటే మార్తాండ భైరవునిచే ఆరాధ్య అంటే ఆరాధింపబడినది. భైరవులు 8 మంది ఉంటారు. ఈ భైరవుల వివరాలు ఇంతకుముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. మహాభైరవ పూజిత అనే 231వ నామంలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ భైరవుల గురించి మరికొన్ని విశేషాలు మనం 276వ నామైన భైరవిని నామంలో కూడా మనం వివరించుకోవడం జరిగింది. ఈ 8 మంది భైరవుల సమిష్టి రూపాన్ని మహాభైరవుడిగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మన దేవాలయాలు అష్టభైరవులు ఉన్నారు కదా, ఇప్పుడు అక్కడికి మహాభైరవుడు పక్కన ఉన్నాడుగా. ఆదిత్య మండలంలో మధ్యన ఉండే నారాయణుడిని మహాభైరవుడు అంటారు. మహాభైరవుడు అమ్మవారిని చక్కగా ఆరాధించి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన సూర్య తేజస్సును పొందాడు. అప్పటి నుండే మార్తాండ భైరవుడనే నామంతో పిలువబడ్డాడన్నమాట. ఈ మార్తాండ భైరవుడి ఆరాధింపబడింది కాబట్టి అమ్మవారు మార్తాండ భైరవారాధ్య. ఈ మార్తాండ భైరవుడు తన ఇద్దరు భార్యలైన చక్షుష్మతి, ఛాయాదేవులతో కలిసి అమ్మవారిని ఆరాధిస్తాడు. మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి మనం పలుకుదామన్న ఇచ్చకు మధ్య ఉన్నవారే భైరవులు. మనం పలకబోయే మాటకు ఉత్పత్తి కేంద్రంగా ఉండేవాడు మార్తాండ భైరవుడైతే, వాక్కులాగా బయటకు వచ్చేవాళ్ళు భైరవులు అవుతారు. అందుకే భైరవులకు సమిష్టి రూపం మార్తాండ భైరవుడు అవుతాడు. ఈ మార్తాండ భైరవ మంత్రానికి సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే సయేకః అనేవి మూల మంత్రాలుగా తైత్తరీయంలో చెప్పబడతాయి. సయశ్చాయం పురుషే వాదిత్యే స ఏకః. గ్రామాల్లో ఈ మంత్ర ఉపాసన చేస్తే త్వరితంగా వ్యాపించే అంటువ్యాధులు, తరుణ వ్యాధులు త్వర త్వరగా దూరమై గ్రామ ప్రజలు కాపాడబడతారు. ఈ ఉపాసనలో తెల్ల జిల్లేడు, ఉమ్మెత్తల వాడకం కూడా ఉంటుంది. ఈ ఉమ్మెత్త మానసిక రుగ్మతలను కూడా పోగొడుతుంది. అందుకని మార్తాండ భైరవునిచే ఆరాధింపబడింది నీ నామానికి అర్థం. అవును, ఇప్పుడు ఈ మంత్రం ఇది చెప్తూ ఉంటే నాకు గుర్తొస్తుంది. చిన్నప్పుడు గ్రామాల్లో ఈ గవద బిళ్ళలు ఇలాంటివి వచ్చాయి చూడు. కొంతమంది ఇట్లాంటి ఉపాసకుల దగ్గరికి తీసుకువెళ్ళేవారు. వాళ్ళు ఒక చిన్న గడ్డి పరక లాంటిది తీసుకుని ఈ మంత్రం ఉపాసన చేస్తారు కదా, వాళ్ళు మంత్రించి చేస్తే తగ్గిపోయేది. మా అందరికీ అలా గుర్తు, చిన్నప్పుడు ఇలాంటివన్నీ చేయించేవారు. మార్తాండ భైరవారాజు. 786వ నామం మంత్రిణి అంటే మంత్రిణి అయిన శ్యామలాదేవి యందు న్యస్త అంటే ఉంచబడిన, రాజ్యధూ అంటే రాజ్యభారము కలది. అమ్మవారికి 16 మంది మంత్రిణులు ఉంటారు. వీరి పేర్లు ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం మొట్టమొదటి నామాల్లో. ఈ 16 మంది మంత్రిణులలో అతి ముఖ్యురాలు శ్యామలాదేవి. విశ్వ సామ్రాజ్య పరిపాలనా బాధ్యతలను అమ్మవారు ఈ శ్యామలాదేవి మీదనే ఉంచుతుంది ఆ భారమంతా. శ్యామలాదేవి కృష్ణుడు లేదా విష్ణు సంబంధమైన దేవి. శ్రీకృష్ణ శ్యామలాదేవి శ్రీరామో లలితాంబిక అన్నారు. విష్ణువు జగత్పోషకకారుడు కాబట్టి అమ్మవారు రాజ్యాన్ని విష్ణు సంబంధమైన శ్యామలాదేవికి అప్పచెప్పింది. మంత్రి అనే పుల్లింగ శబ్దానికి మంత్రిణి అనేది స్త్రీలింగ పదం. మంత్రములలో సలహా ఇచ్చేవాడిని మంత్రి అంటారు. మంత్రాన్ని ఉచ్చరించడానికి లోపల సంకల్పంగా పనిచేస్తూ మన చేత ఓం, సోహం, నాదం మొదలైన వాటి ఉచ్చారణ సహకారంతో మాటలను పలికించేది, ఆలోచనలను కలగజేయిస్తుంది. కాబట్టి శ్యామల మంత్రిణి అయ్యింది. ఈ నామానికి అర్థం ఏమిటంటే మంత్రిణి అయిన శ్యామలాదేవి యందు ఉంచబడిన రాజ్యభారము కలది అని ఈ నామానికి అర్థం.